సైబర్ క్రైమ్ అనేది దీంట్లో అక్యూజ్డ్ అనేవాళ్ళు చాలా తెలివిగా ఎవరికి ఎవరిదైనా ఫోన్ నంబర్లు, అకౌంట్ నంబర్లు, లింకులు పంపించడం, అలాగే ఓటీపీ నెంబర్లు అనేది పాత స్టైలు లింకులు పంపించడం, అలాగే ఆ లింకులు క్లిక్ చేస్తానే ఇమ్మీడియట్లీ మన అకౌంట్ అంతా హ్యాక్ అవ్వటం వాళ్ళకి వెళ్తుంది. అలాగే కొన్నిసార్లు భయపెట్టి ఈ డిజిటల్ అరెస్ట్ అనే పేరుతో భయపెట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తాము, మీ పిల్లల్ని జైల్లో పెడతాం, మీ ఆధార్ కార్డు మిస్యూజ్ అయింది, దీంట్లో మీ ఆధార్ కార్డు మిస్యూజ్ చేసి గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, లేదంటే వేరే లాస్ అయింది వేరే వాళ్ళకి, మేము సిబిఐ నుంచి, సిఐడి నుంచి, అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పి ఒక యూనిఫామ్లో ఉన్నటువంటి ఒక పోలీస్ ఆఫీసరు మ్యాజిస్ట్రేట్ ఒక జడ్జి లాగా ఒక చిన్న రూమ్లో ఒక సెటప్ చేసి ఈ సైబర్ క్రైమ్ చేసేటువంటి క్రిమినల్స్ వాట్సాప్ వీడియో కాల్ చేసి భయపెడుతున్నారు. సో ఇలాంటి వాళ్ళు ఎవరైనా భయపడిపోయి వాళ్ళకి డబ్బులు వేయటము, లేదంటే వాళ్ళు డిపాజిట్ ఈ కట్టండి, డిపాజిట్ కట్టిన తర్వాత మీరు తప్పు లేదంటే రిటర్న్ ఇస్తామని చెప్తున్నారు. అలా చేయడం వల్ల కొంతమంది ప్యానిక్ గురయ్యి భయపడి కొంత అమౌంట్లు వేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మనకు 1930 నంబర్కి ఇమ్మీడియట్లీ చేస్తే అమౌంట్ సీజ్ అవుతుంది. తర్వాత కేసు కట్టడం ఇవన్నీ చేస్తున్నాం మనం. ఈ సైబర్ క్రైమ్ పబ్లిక్ నేను రిక్వెస్ట్ చేసేది, ఎవరన్నా మీకు వాట్సాప్లో కాల్లో కానీ అన్నోన్ పర్సన్ ఫోన్ చేసినప్పుడు వీడియో కాల్స్ మాట్లాడకండి. అలాగే డిజిటల్ అరెస్ట్ అనేది లేదు. ఫోన్లోనే జడ్జి, పోలీస్ కూర్చొని సుప్రీంకోర్టు మీకు ఆర్డర్ ఇచ్చింది మీరు చూడండి అనేసి ఒక ఆర్డర్ చూపెట్టడం ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఫేకర్స్, ఇవన్నీ పార్ట్ ఆఫ్ సైబర్ క్రైమ్. పర్టికులర్గా రిటైర్డ్ ఎంప్లాయీస్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి.